హలో మేడం, బాగున్నారా?
హాయ్ ప్రత్యూష, బాగున్నాను, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
ఓకే, చాలా చాలా బాగున్నానండి. ఏంటండి ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటి?
ఇవాళ వీడియో ఇప్పుడు దాకా డోలా ఇచ్చాం కదా, మళ్ళీ డోలా గ్యాప్ ఇద్దాం.
ఓకే
శ్రావణ మాసానికి స్పెషల్ ఐటమ్ అనమాట, with budget friendly.
okay Okay
ఏది ఇచ్చినా బడ్జెట్ ఫ్రెండ్లీ కదా, చాలా బాగుంటాయిరా. ఇదిగో ఈ ఐటమ్ గురించి చెప్తాను నేను.
ఓకే
ఇవన్నీ ఫ్యాన్సీ పట్టు అనమాట.
ఓకే.
ఇప్పుడు వచ్చే డోలా పట్టు, ఖడీ జార్జెట్స్ ఇవన్నీ అంటున్నారు చూడండి, వాటిల్లో ఇమిటేషన్.
ఆహాహా! ఓకే.
సో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తాయి.
నైస్.
ఇవి వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అన్నీ రిచ్ పళ్ళులు వస్తాయి రా, విత్ బ్లౌజ్ వస్తాయి. ఇదిగో శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, లైట్ వెయిటే ఉంటాయి, ఇలా వస్తుంది.
ఆహా! ఓకే. ఆల్ ఓవర్ సారీ కంప్లీట్ అంతా కూడా మనకు వీవింగ్ అనేది ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇవి రిచ్ పళ్ళు, పట్టు ఐటమ్ అనమాట.
ఓకే మేడం, ఇది లైట్ వెయిట్ కూడా ఉంటుందా?
షాకింగ్ ప్రైస్ ఎక్కడా ఉండదు, మనం ఇచ్చే ప్రైస్. లైట్ వెయిటే ఉంది,
చూసేదానికేమో అసలు ఎంత బరువు ఉంటుందే అనిపిస్తుంది, లైట్ వెయిటే ఉంది.
జరీ అనిపిస్తుంది కానీ లైట్ వెయిటే ఉంది, అర్థమవుతుంది.
ఓకే, ఎట్లా?
అంటే ఇంత జరీ వచ్చినప్పుడు ఈ మాత్రం కామన్ అన్నట్టే ఉంది.
ఓకే, మరీ హెవీగా అయితే లేదు.
లేదు లేదు,
మేడం మూమెంట్ చేస్తున్న దాన్ని బట్టి అర్థమైపోతుంది చూడండి.
2-3 తీద్దాం రా, అన్నీ ఓపెన్ చేయలేము.
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఓకేనా? ఇది కాస్ట్ వచ్చి నేను ఇచ్చే స్టన్నింగ్ ప్రైస్కి షాక్ అవ్వక. Okay, only 500 free shipping.
Okay okay, 500 rupees ఉంటుంది, free shipping.
Free shipping, free shipping.
Madam ఇది ఏదన్నా వీవింగ్ మిస్టేక్
వీవింగ్ మిస్టేక్ లైట్గా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదురా. ఒకటి ఓపెన్ చేస్తా చూడు, నీ ముందే తీస్తా, ఏం ఉండవు, దాదాపుగా లేవు.
లేకపోతే లేదు. ఓకే, సో ఫ్యాబ్రిక్ ఒకసారి చూపిస్తానండి. చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ ఉంది.
అంతా థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్.
ఓకే,
ఒక్కసారి చూడు శారీ మొత్తం ఆల్ ఓవర్ చూడు, నేను తీయలేదు. ఇదిగోండి sari all over.
nice
Okay, ఎక్కడా ఉండదు ఇంత హెవీ డిజైన్లో, అసలు కనిపించదు ఒకవేళ ఏదన్నా గీత కలవపోయినా. ఓకేనా?
నైస్ నైస్.
ఇట్లా ఉంటుంది ఐటమ్.
ఓకే అండి, ఓన్లీ 500 రూపీస్ మాత్రమే, Shipping కూడా ఫ్రీ.
Only 500 free shipping that. ఈ ఆషాఢం మాకు షిప్పింగ్ అంతా మాకే.
ఆషాఢం రోజుల్లో గుంటూరు చీరలు అయితే మాత్రం మీకు.
చాలా బిల్లు కట్టేస్తున్నాం మేడం కొరియర్ ఆఫీస్కి.
ఓకే ఓకే
మరి మన కస్టమర్స్ కోసం తప్పదు.
ఓకే, నైస్,
ఇదిగోండి చూసారా పళ్ళు చూసారా, ఇవన్నీ గ్రేట్ కాన్సెప్ట్స్ అనమాట.
సూపర్ ఉందండి.
కాస్ట్లీ శారీస్లో వస్తాయి.
మంచి బ్లూ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ప్యారప్ అయింది.
చూడండి బ్లౌజ్ కూడా బార్డర్ ఇచ్చాడు ఇలా.
విత్ హ్యాండ్స్కి బార్డర్ పార్ట్ వస్తుంది. మేడం మెజర్మెంట్ ఎట్లా మనకి 5.5 సారీ మొత్తం?
శారీ మొత్తం ఆల్ ఓవర్. ఆహా లేదు లేదు, 630 ఉంటుంది మామూలుగా శారీ కొలత ఏదైతే అది, ఏం చిన్న చీరలు కాదు,
ఓకే, బ్లౌజ్తో కలిపి. ఓకే, సో మీకు మెజర్మెంట్లో కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి.
ఎలాంటి ప్రాబ్లం లేదు. వీవింగ్ కూడా డిఫెక్ట్ ఎక్కడా కనిపించలేదు చూడండి.
Okay okay, nice నైస్.
నెరవామూర అన్నీ బాగుంటాయి.
And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
మరి శ్రావణ మాసానికి లో బడ్జెట్లో గ్రాండ్ శారీస్ ఇవ్వాలి కదా మేడం, అందరూ వేర్ చేయాలి గ్రాండ్ శారీస్.
అవును,
ఓకే,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలనేత షేడ్ అండి. ఇది వచ్చేసరికి blouse plain with
బ్లౌజ్ పార్ట్ కట్టు చెంగులో ఇస్తాడు ఒక 35 మీటర్ ప్లెయిన్.
ఓకే కలనేత షేడ్ అండి.
ఇలా గ్రాండ్ పళ్ళులు వస్తాయి. ఓకే, కాల్నేత షేడ్.
మీకు అందుకే మూమెంట్ చేస్తుంటే 2 కలర్స్ కనబడుతున్నాయి కదా, ఆ విధంగా అనమాట. నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్,
వస్తుందిరా, మడత మీద చూపిస్తాలే నేను.
చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. మనకు చిన్న చిన్న లీవ్స్తో అండ్ పికాక్స్తో వచ్చిన డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, బార్డర్ ఇస్తాడు.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
దాదాపుగా వీవింగ్ మిస్టేక్స్ ఎక్కడా నాకు కనిపించలేదురా.
నైస్ అండి, ఎంత బాగుందో.
కాకపోతే ఇవి మటుకు చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉంది.
ఓకే,
సోల్డ్ అవుట్ పెడితే నన్ను ఎవరు తిట్టుకోవద్దు. ఒక్కొక్క పీసే కదా, ఒక్కొక్క పీసే కదా, మరి ఒకళ్ళకి ఇచ్చాక నేను సోల్డ్ అవుట్ పెట్టాల్సిందే.
త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అవును, సో త్వర త్వరగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది వచ్చేసరికి నావీ బ్లూ.
ఇదిగోండి మేడం, ఎలా ఉన్నాయి మేడం అసలుకి శారీస్?
కలెక్షన్ సూపర్ ఉందండి. బట్ మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా. మనం ఏంటి ఏపీ తెలంగాణకి ఫ్రీ, అదర్ స్టేట్కి అన్న షిప్పింగ్?
అదర్ స్టేట్కి ఒక 50 తీసుకుందాం, ఎక్కువ వద్దు, ఒక 50.
Okay, 50 rupees.
అంటే వాళ్ళకి కూడా నేను ఫ్రీ షిప్పింగ్ సగం కలుపుతున్నా.
Okay, AP and తెలంగాణకి. ఓకే ఓకే, నైస్ అండి.
ఓకే, ఇది పళ్ళు.
ఆహా, సూపర్. అండ్ మరొక beautiful colour, light pink colour అండి.
ఇవంతా ఫ్యాన్సీ టేస్ట్ మిక్స్లు అనమాట. ఒకటి వచ్చింది ఒకటి రాదు, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
నిజంగా డిజైనర్ వేర్ కలెక్షన్ అండి, ఎంత బాగుందో.
డిజైనర్ వేరమ్మా. ఇదిగో పళ్ళు.
ఓకే, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్.
యాక్చువల్గా 600 అనుకున్నాం, బట్ ఆషాఢం ఆఫర్ కింద నేను ఈ కాస్ట్ పెట్టేసా, ఫ్రీ షిప్పింగ్ పెట్టా.
నైస్ నైస్. మనం సండే షాప్ ఓపెన్ అని చాలా మంది అడుగుతున్నారు.
అడుగుతున్నారు మేడం, నేను వీడియో పెట్టిన రోజు మాత్రమే సండే ఓపెన్ చేస్తున్నాను.
ఓకే,
దాదాపుగా ఓపెన్ చేయలేం మేడం, ఇంకా ఒక్కరోజు కూడా రెస్ట్ లేకపోతే పని చేయట్లేదు బాడీ.
ఆహాహా, ఓకే. సండే మనకి ఏదైనా వీడియో రిలీజ్ అయితే ఆ రోజు ఓపెన్ ఉంటుందండి.
ఉంటుంది అంతే, విడిగా అయితే ఉండదు మేడం.
ఓకే,
పిల్లలకి నీడ్స్ ఉంటాయి కదా మేడం, అవి కనీసం మనం చేయగలగాలిగా.
అవును, ఆడవాళ్ళకి సెలవు సండేనే కదండి, సో అదొకటి తీసుకోవాలి.
అది అది అప్పుడు పనులు అప్పుడే మేడం, అప్పుడేం రెస్ట్ ఉండదు.
అవును.
కాకపోతే ఈ పని రెస్ట్ అంతే. ఇదిగోండి మేడం,
ఓకే, పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మ్యాంగో ప్యాటర్న్ డిజైన్స్ వస్తుంది.
ఫుల్ జకార్డ్ బ్లౌజ్ ఇచ్చాడు రా.
సూపర్ వచ్చిందండి, నైస్.
ఎలా ఉంటాయంటే మనం చెప్పాలి ఈ కాస్ట్వి అని, లేకపోతే ఎవరికి తెలీదు, కనిపెట్టలేరు.
వాళ్ళైతే కనిపెట్టలేరు అనమాట, అలా ఉంది కలెక్షన్. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, డైమండ్స్తో వచ్చినటువంటి డిజైన్ వచ్చింది.
ఓపెన్ చేయను అంటూనే చేస్తున్నాను రా.
నిజంగా ప్రతిదీ అలా ఉంది అనమాట.
Plain blouse. Okay,
Okay, emboss design వచ్చింది.
అర్థం కాదేమో చేయపోతే అని తీస్తున్నా.
నైస్. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. హ్యాపీగా మీరు సింగిల్ శారీ కూడా తీసేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చింది.
అన్నీ సారే వేస్తారు పాపం.
అండ్ మరొక డార్క్ మెరూన్ కలర్ షేడ్లో అండి,
ఈ నేను తీసుకుంటా పోనీ, మీరు అటు వెళ్ళండి ఆంటీ.
నీమ్ జరీ టైప్లో వచ్చింది. అంటే మనకు ఫీల్ అర్థమవుతుంది అనమాట. నీమ్ జరీ ఇట్లా మనకు ఫీల్ అర్థమవుతుందండి.
పళ్ళు చూడరు ఎంత గ్రాండ్ ఉందో అసలుకి.
పళ్ళు గ్రాండ్ పళ్ళు. ఓకే,
షాకింగ్ ఉన్నాయి తీస్తుంటే ఒక్కోటి.
బుటీస్ ఈ విధంగా ఉంటుంది.
ఇలాంటి శారీస్ ఈ ప్రైస్లో పెట్టినప్పుడు సోల్డ్ అవుట్ అయితే ఎవరికైనా కోపం వస్తుంది, బట్ తప్పదు,
ఓకే,
లిమిటెడ్ అన్నప్పుడు.
కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉందండి. మరొక రెడ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో ఈ శారీ అయితే మాత్రం. ప్రతి శారీ బాగుందండి, ఇది బాగుంది అని కాదు, ప్రతిదీ బాగుంది, ఇంకా బాగుంది.
ఇదైతే నేను ఆర్డర్ పెట్టాను రా, అయిపోయినా తెప్పిస్తాను నేను, ఎందుకంటే ముందే చెప్తున్నాను, నాకు అర్థమైపోయింది ఎక్స్పెక్టేషన్.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి,
ఇది చూడండి, అచ్చం రంకత్ లాగుంది. డోలా రంకత్ అని 4,500 ఉంటాయి.
చాలా బాగుంది. ఓకే,
కడీ జార్జెట్స్ ఇందాకటి అవి వచ్చినాయి. ఎస్పెషల్ ఇదే పెడతాను పేర్లు చెప్తే, అందుకని నాకు భయం.
సూపర్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్.
బ్లౌజ్ డబల్ బార్డర్ వచ్చింది.
ఓకే,
చూడండి పళ్ళు చూడండి అసలు ఎలా ఉంది,
నైస్ అండి. ఓకే, అండ్ మరొక beautiful colour combination, beautiful design అండి. ప్రతి శారీ డిజైన్ కూడా మారుతూనే ఉంది. ఓకే,
కలర్స్ డిజైన్స్ అన్నీ బ్యూటిఫుల్.
బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ మీనా వర్క్ వచ్చిందండి.
మీనా వర్క్ అన్నీ మిక్స్ అయినాయి రా చెప్తున్నాగా.
నైస్, చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, మంచి గ్రీన్ కలర్. అండ్ ఈ శారీకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. Green and navy blue.
Okay, blouse part
Okay,
ప్రతి శారీకి దాదాపుగా రిచ్ పళ్ళు.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది కట్టు చెంగులో పట్టుకుంటా.
సో ఓన్లీ శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది, చాలా బాగుంటాయి.
బ్లౌజ్ పార్ట్ కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి రా, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి, లెహెంగాకి కానీ.
అవును అవును,
రిచ్ పళ్ళు. స్టిచ్చింగ్ చేయించే విధానంగా చేస్తే 5000 రూపీస్ సెట్ లాగా ఉంటుందిరా.
నిజంగా అండి. ఇవే అండి బయట బొటిక్స్లో వేలకు వేలు పెట్టి మనం తీసుకుంటుంది కూడా ఇవే అన్నమాట.
5 అవును, Yes really
అంటే మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత అర్థమవుతుంది అసలు నిజంగా.
ఆ లుక్ అర్థమైపోతుంది.
ఇన్స్టా పేజెస్లో కూడా అండి ఫుల్ డిమాండ్ అసలు ఇలాంటి డ్రెస్సెస్ అనేది. సో చక్కగా మీరు కస్టమైజేషన్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. డ్రాప్ బుటీ వచ్చిందండి బ్లౌజ్కి వచ్చేసరికి.
బ్లౌజ్, పళ్ళు పార్ట్
ఓకే, పళ్ళు ఎలిఫెంట్స్తో వచ్చినటువంటి బార్డర్ సేమ్ పళ్ళు వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. Green and red colour combination వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
అలా సారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్ రెడ్ ఇచ్చాడు, ఇది ఆపోజిట్. Okay,
okay, మంచి థిక్ రెడ్ అండి, గుంటూరు మిర్చి అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి నిజంగా.
hot cake item madam.
సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే హర్షిత శారీస్ నుంచి ప్రీవియస్గా పర్చేస్ చేసిన వాళ్ళు కూడా కంపల్సరీ మీ కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ ఏంటనేది, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా మీరైతే తప్పకుండా షేర్ చేసుకోండి.
<laughs> ఇదిగోండి మేడం Blouse part.
కొత్తగా తీసుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. Okay,
bad దాదాపు లేవు మేడం నాకు, ఆల్ గుడ్ కామెంట్స్. <laughs>
అంటే ఇప్పుడు ఆల్రెడీ వేర్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, పిక్ ఎలాగో షేర్ చేయలేరు కాబట్టి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
వాట్సాప్కి పెట్టిన వాళ్ళని నేను కమెంట్ బాక్స్లో పెట్టమంటే వాళ్ళు పెడుతున్నారు.
ఓకే, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. కంప్లీట్ అంతా కూడా వీవింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి చాలా మంచిగా పికాక్స్తో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. పళ్ళు చక్కగా బుటీస్తో, మీకు రివర్స్లో చూపించినా కూడా మీకు okay, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్గా సింపుల్ బుటీస్ వచ్చాయండి.
Blouse part, blouse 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 ఇది పళ్ళు.
నైస్,
ఇది చూడండి పట్టు టైప్లోనే ఉంది సేమ్, లైట్ వెయిట్ ఉంది అసలు, మొత్తం జరీ బూట.
ఎంత బాగుందో అండి. ఓకే,
పళ్ళు ma'am, blouse, sari all over వస్తుంది.
super. ఈ సంపంగి గ్రీన్ అండి, చాలా బాగుంది.
<laughs> ఒకటి వచ్చిన కలర్ ఇంకోటి రాలేదులేండి మేడం.
అవును, ప్రతిదీ కూడా చాలా స్పెషల్గా వచ్చింది.
బ్లౌజ్ పార్ట్ గ్రాండ్ పళ్ళు.
పళ్ళు ఇలా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, వేరేది మీనా బుటీస్ వచ్చాయండి.
ఇది ఫస్ట్ ఓపెన్ చేసామా, వేరే కలర్ ఓపెన్ చేసినట్టున్నాం. బ్లౌజ్ పార్ట్
ఓకే, మంచి పింక్ కలర్ కాంబినేషన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళు.
ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ప్లెయిన్ అండి. ఇప్పటివరకు మనం ప్లెయిన్ చూడలే, ప్లెయిన్ వచ్చింది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. Okay,
okay, sari all over వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే, సూపర్ ఉందండి ఈ శారీ అయితే,
<laughs> మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
నిజంగా అలా ఉంది కలెక్షన్ అయితే. అండ్ మరొక beautiful colour combination with different pattern అండి, చాలా బాగుంది చూడొచ్చు.
అడిగి తెప్పించినట్టు రెడ్ వచ్చినాయి చూసారా మేడం? శ్రావణ మాసం కోసం అడిగి తెప్పించినట్టే వచ్చింది.
అన్నీ రెడ్ వచ్చాయి. సూపర్. అమ్మవారికి పెట్టుకునేదానికి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
ఎస్, ఇదిగోండి. ఓకే,
చక్కగా ఆషాఢంలో కొనండి, శ్రావణ మాసంలో చక్కగా వేర్ చేసుకోండి మహాలక్ష్ములందరూ కూడా, that budget ఫ్రెండ్లీగా.
వేర్ చేయండి, <laughs> Budget friendly.
And మరొక beautiful colour.
ఇదిగోండి blouse part వచ్చినట్టు,
Okay, nice.
Sari all over వస్తుంది. ఓకే,
Okay
పళ్ళు పళ్ళు లైన్స్ పళ్ళు.
okay, lines పళ్ళు.
అండ్ మరొక డిఫరెంట్ కాంబినేషన్ అండి.
Peacock design,
Okay, pink colour.
blouse part, pallu part.
okay,
ఓకేనా?
ఇది వచ్చేసరికి peach colour, like Paithani sari type,
Neem zari అన్నారు, అదేనా మేడం?
Neem zari.
Blouse part, పళ్ళు రిచ్ పళ్ళు,
Blouse ఇలా మీనా బుటీస్ వచ్చాయండి.
రేర్ కలర్స్.
చాలా బాగుంది, ఫ్యాన్సీ కలర్.
ఇది జస్ట్ టిష్యూ శారీ లాగా ఉంది మేడం.
కంప్లీట్ అంతా కూడా ఎంబోజ్ డిజైన్ అండి.
లైట్ క్రీమ్ కలర్ అంటారా?
అవును, క్రీమ్ కలర్.
పళ్ళు, బ్లౌజ్
చాలా బాగుంటుంది శారీ వేర్ చేస్తే మాత్రం.
సూపర్బ్ ఉందండి. వీవింగ్ ఉంది మేడం, దగ్గరికి నుంచి చూపించండి. ప్లెయిన్ అనుకుంటారేమో, జరీ వీవింగ్ ఉంది.
కంప్లీట్ అంతా కూడా వీవింగ్. అవునవును, ఎంబోజ్ డిజైన్ క్లియర్గా కనబడుతుంది మనకు.
జరీ వీవింగ్ ఉంది మొత్తం.
ఓకే, మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, లైట్ వెయిట్ అండి.
ఇది మీకు బ్లౌజ్లో డిజైన్ కనిపిస్తుంది, అంటే లైట్ వెయిట్ ఉంది శారీ. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, డబల్ బార్డర్.
ఓకే ఓకే, సో బ్లౌజ్కి అయితే డిజైన్ వచ్చిందండి, బ్యాక్ ఫ్రంట్ నెక్కి.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇలా హైలైట్ చేశాడు, ఫ్రంట్ ఇచ్చాడు, ఇది హ్యాండ్స్కి ఇచ్చాడు. అంతా rich, total rich.
okay, Super ఉందండి శారీ అయితే మాత్రం.
పళ్ళు ఏమో ఇలా బార్డర్ ఇచ్చేసాడు.
ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుంది.
అట్లా. నెక్స్ట్ శారీ, ఇది ఒక లైట్ వెయిట్ శారీరా,
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఓకే,
మంచి బుట్టా వచ్చింది.
నైస్, రన్నింగ్ పళ్ళు, బట్ కలర్ అయితే భలే ఉంది, చాలా బాగుందండి.
పళ్ళు రన్నింగ్ పళ్ళు వచ్చింది. కలర్ సూపర్ ఉంది, ఈ జరీ బుట్ట బాగుంది, గద్వాల శారీ లాగా ఉంది కదా.
అవును, సో ఈ శారీస్ అన్నీ కూడా మనకు కంప్లీట్ అంతా కూడా అండి కాస్ట్లీ శారీస్, షోరూమ్ ఐటమ్ వస్తుంది అనమాట.
అవును మేడం, 1500 మినిమం ఉంటాయి ఏవైనా బయట.
మనకేంటంటే చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్లో తీసేసుకోవటమే అండి.
ఆఫర్ కింద, ఆషాఢం ఆఫర్ కింద ఇటువే మేడం.
ఓకే, పళ్ళు ఎలానో మనకు బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కాంట్రాస్ట్ కలర్లో వస్తుందండి.
పళ్ళు గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్కి బార్డర్ కంపల్సరీ ఇస్తున్నాడు.
లైక్ ఇది మనకు ఉప్పాడ పట్టు శారీ ఫీల్ అయితే ఉందన్నమాట.
Yes yes.
And next beautiful sari అండి, బనారస్ టైప్ వచ్చింది చూడండి.
ఇవేమో అచ్చం కడి జార్జెటే మేడం, బెనారస్ కడి జార్జెట్ అంటారు.
ఓకే,
4000కి తక్కువ ఉండవు మేడం ఇవి యాక్చువల్గా.
ఎంత బాగుందో శారీ.
కొంచెం ఇమిటేషన్ వల్ల మనకు ఆ కాస్ట్ అంతే. ఇది బ్లౌజ్ పార్ట్, పళ్ళు part, sari all over వస్తుంది.
okay,
1000 రూపాయల పైనే కానీ తక్కువలో అయితే రావు మేడం ఇవి.
సూపర్ ఉందండి ఈ శారీ. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, డ్రాప్ బుట్టి వచ్చిందండి. కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ అండ్ పళ్ళు కూడా సేమ్ వస్తుంది. యాష్ కలర్కి గోల్డ్ కలర్.
రిచ్ పళ్ళు వచ్చిందంటే అర్థమైపోతుంది. ఏ మేడం, జరీ పళ్ళు రిచ్ పళ్ళు అంటేనే డిఫరెన్స్ తెలిసిపోతుంది మనకి.
అవును, ఎంత బాగుందో నిజంగా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ,
ఇది కొంచెం వెయిట్ ఉంది మేడం, ఇది ఒక్కటి వెయిట్ అనిపించింది నాకు.
ఇది ఒకటి. ఓకే,
బట్ లంగాల పర్పస్ అయితే బాగుంటుంది. పెద్ద బార్డర్ వచ్చింది. Okay madam,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. Peacock green with magenta pink colour combination.
Both sides border, blouse part,
Okay, plain with హ్యాండ్స్కి బోర్డర్, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్ సింపుల్గా
ఓకే, సంపంగి గ్రీన్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఉంది, ఫ్యాన్సీ టేస్ట్ లాగా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే,
అంటే ఇది కొంచెం టిష్యూ లాగా వచ్చింది మేడం, ఆర్గంజా లాగా వచ్చింది. ఇదిగోండి శారీ ఇలా వస్తుంది.
organza feel. Okay,
ఇది బ్లౌజ్ పార్ట్, పళ్ళు part, Heavy different taste.
okay, nice nice.
మిక్సీలో రాబట్టి మనం ఆ కాస్ట్కి ఇవ్వగలుగుతున్నాం కేవలం మేడం, అంతే.
ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి.
రిచ్ పళ్ళు,
ఓకే,
బ్లౌజ్
మంచి పింక్, రేడియం పింక్ అంటారు ఆ షేడ్ అన్నమాట. బాగుంది, స్మాల్ బుట్టి అండ్ బ్లౌజ్ ఇలా ఎంబోస్ డిజైన్ అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు.
టోటల్ ఇలా వచ్చింది, గోల్డ్ వచ్చింది.
ఓకే, లైట్ కనకాంబరం షేడ్ అండి.
సో పళ్ళు చూడండి ఎలా ఉందో,
చాలా బాగుంది ఈ శారీ.
మీనాకారి వర్క్ అంటారు చూడండి. బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ వస్తుంది. ఓకేనా, ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ఓకే, royal blue colour combination with copper zari and చక్కగా మనకు సిల్వర్ జరీతో వచ్చింది ఫ్లవర్స్ అన్నీ కూడా.
రిచ్ పళ్ళు,
పళ్ళు, blouse plain with హ్యాండ్స్కి border,
blouse part, sari all over,
copper zari అండి.
పళ్ళు పార్ట్.
ఓకే,
అన్నీ లైట్ వెయిట్ కూడా ఉన్నాయి రా.
లైన్స్ కట్టు చెంగు వరకే అండి, జస్ట్ ఒక హాఫ్ మీటర్ అంతే.
కట్ చెంగు లైన్స్ ఇచ్చాడు.
పైతానీ పళ్ళు వచ్చిందండి.
Blouse part plain.
Okay, సూపర్.
ఓకేనా, Plain part.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. Dark maroon colour combination. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి border.
బ్లౌజ్ పార్ట్కి బార్డర్, Sari all over వస్తుంది.
ఓకే.
కట్టు చెంగులో కూడా లైన్స్ ఇచ్చాడు.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
అయిపోయినాయా?
బుటీ చాలా డిఫరెంట్గా వచ్చింది. లీఫ్ ప్యాటర్న్లో బుటీ వచ్చింది.
పళ్ళు part madam,
Nice.
Blouse part.
Okay.
ఇందాక సేమ్ పీస్ వచ్చింది మేడం, అందుకే ఓపెన్ చేయట్లేదు. రంగత్ స్టైల్ అని చెప్పారు చూసారా, Same piece.
Okay. Same
మంచి రత్నావళి shade.
Khadi border and temple border.
Blouse part madam, పళ్ళు గ్రాండ్ పళ్ళు.
Okay. నైస్.
కలర్స్ చూడండి టెంప్టింగ్గా ఉన్నాయి కదా,
నిజంగా చాలా రేర్ కలర్స్, అందులోనూ డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయండి. అలా అని ఎక్కడ కూడా ఓవర్ లుకింగ్ అయితే లేదు.
ఓవర్ లుకింగ్ లేవు, గ్రాండ్గా ఉంటాయి మేడం, పార్టీ వేర్ లాగా ఉన్నాయి కదా.
చాలా బాగుంది.
ఇది చూడండి రిచ్ బ్లౌజ్, రిచ్ బ్లౌజ్ కస్టమైజేషన్కి.
సూపర్ ఉన్నాయండి. అసలు ఆ కాస్ట్లో అని మీరు చెప్పినా కూడా నమ్మరు ఎవరు కూడా, అంత కాస్ట్లీగా ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసరికి. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్.
పళ్ళు గ్రాండ్ పళ్ళు,
పళ్ళు. Okay.
blouse part,
Nice.
sari all over,
Okay. And మరొక సూపర్ కలర్ అండి.
fancy taste.
Okay.
బ్లౌజా?
పళ్ళు. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
బయట మీరు ఎక్కడ షోరూమ్స్లో తీసుకోవాలన్నా కూడా అసలు ఈ కాస్ట్కి రానే రాదు.
వేలకి వేలే, వేలకి వేలే.
అవును. సో చాలా తక్కువ కాస్ట్లో మీరు తీసేసుకోవచ్చు. అండ్ రీసేల్ పర్పస్ ఏదన్నా మీకు కావాలన్నా కూడా చక్కగా మీరు కాంటాక్ట్ చేయండి.
బాక్స్ ప్యాక్.
ఇది పళ్ళు అండి.
ఇదిగోండి మేడం, ఇవి దాదాపుగా రీటైల్ అయిపోతాయి రా, ఎక్కువ లేవన్నా కదా పీసెస్.
అవును. తప్పకుండా మీరు గుంటూరుకి దగ్గరగా ఉంటే మాత్రం షాప్ని విజిట్ చేయండి. అప్పుడు మీకు కలెక్షన్ క్లియర్లీ అర్థమవుతుందండి. ఈ కలెక్షనే కాదు చూడొచ్చు.
వచ్చినప్పుడు మటుకు స్క్రీన్ షాట్ తీసుకుని రామని ప్రత్యూష.
ఆహా!
వీడియోలో పెట్టినవి అన్నీ తీస్తే కానీ సాటిస్ఫై అవ్వట్లే. 100 ఉంటే 200 ఉంటే తీలేం కదా యాక్చువల్గా.
అవునవును. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకురండి.
అది ఇదిగోమ్మ గ్రాండ్ పళ్ళు.
ఒకవేళ అది అవైలబిలిటీ లేకపోతే మీరు ఏదైనా తీసుకోవచ్చు. Nice. Nice.
ఇది సేమ్ శారీ ఇందాక ఓపెన్ చేశాం కదా, సేమ్ శారీ.
అవును, మంచి కలర్ అండి, చాలా బాగుంది. మంచి ఫ్యాన్సీ కలర్ అనమాట.
2 శారీస్ వచ్చినాయి. అక్క చెల్లెలు తీసేసుకోవచ్చు, <laughs> మామ్ అండ్ డాటర్కైనా బాగుంటుంది.
ఓకే, అవును. అలా కాంబోగా డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా కూడా బాగుంటుంది.
లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుందిరా.
మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఓకే ఓకే,
శారీ అయితే మాత్రం ప్రతిదీ కూడా భలే ఉన్నాయండి. కలర్సే కాదు డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయన్నమాట.
సూపర్గా ఉంది.
డబుల్ బోర్డర్ వస్తుంది ఈ శారీకి.
ఇట్లా వచ్చింది
ఓకే,
మంచి dark navy blue.
navy blue.
Okay, pallu part,
Okay, blouse plain with హ్యాండ్స్కి border.
blouse part. Weaving mistake అని పేరేరా ఎక్కడన్నా తగిలిందా?
అస్సలు ఒక చోట కూడా కనపడలేదండి.
బట్ చెప్పాలి, ఇన్ కేస్ ఉంటే అడుగుతారని చెప్తాం అంతే,
ఇన్ని శారీస్ అన్నీ కూడా మనం, అవును, ఎవరైనా 100 శారీస్లో ఒక శారీ వచ్చినా కూడా వాళ్ళు డిసప్పాయింట్ కాకూడదు అన్న ఉద్దేశంతో అనమాట.
అడుగుతారని చెప్తాం. అది అది
నైస్ కలర్ కాంబినేషన్ ఈ శారీకి వచ్చేసరికి.
Pallu part, blouse part.
Okay, complete gold sari.
ఇంకా పెళ్లి కూతుర్లు కట్టుకోవచ్చు అలా ఉంది.
బంగారపు చీర అండి. నైస్.
Blouse part, sari all.
Okay,
ఓకేనా? లంగాలు కుట్టించిన అసలు ఏ లెవెల్లో ఉంటాయిరా లెహంగాకి, ఏ level, next level,
చాలా బాగుంటాయి. నా క్రాప్ టాప్స్కి లేకపోతే లెహంగాస్కి, long డ్రెస్సెస్కి అయితే ఇక చెప్పనే పనిలే అనమాట.
next level.
ఎంత బాగుంటుందో మేడం చెప్పినట్లుగా అసలు 5000 రూపీస్ వర్త్ డ్రెస్సెస్ ఉంటుందండి.
నిజంగా
ఇది లహరియా ప్యాటర్న్ వచ్చింది, మీనా బుటీస్ టైప్లో మనకు బోర్డర్ పార్ట్ అండ్ మిడిల్ పార్ట్లో కూడా blouse plain with border. Okay,
ఇదివరకు కాస్ట్ పెడితేనే గ్రాండ్ లుక్ ఉండేదమ్మా, ఇప్పుడు మన కోసమే ఏమో తయారు చేస్తున్నారు బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా.
అవును అవును, ప్రతి ఒక్కరికి కూడా అండి. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మంచి హై రేంజ్లో శారీస్ని వేర్ చేసేలాగా ప్రతి శారీ కూడా ఉంది. మంచి yellow.
Blouse part,
okay,
grand pallu, sari all over meenakari work.
pallu Nice, సిల్వర్తో వచ్చింది కంప్లీట్.
అంతా థ్రెడ్ వీవింగే కంప్లీట్.
మరొక design orange colour.
Blouse part,
Okay,
grand pallu, sari all over.
pallu ఇలా Super.
మరొక beautiful maroon colour combination, lotus డిజైన్తో మనకు బార్డర్ వచ్చిందండి రెండు వైపులా కూడా.
బార్డర్ వస్తుంది.
చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. పళ్ళు ఇలా గ్రాండ్ అండ్ జకాట్ బ్లౌజ్ అనేది వస్తుంది.
డబల్ కలర్ వచ్చిందా? ఇది లంగా ఇలాగ వచ్చినట్టుందిరా.
ఫిల్స్ దగ్గర వస్తుంది అది, ఫిల్స్ వరకు అండి.
సంథింగ్ ఏదో చేంజ్ అయ్యింది.
ఇదిగోండి ఇలా.
ఎస్ ఎస్, ఇక్కడ ఒకటి కింద ఒకటి స్టెప్స్కి ఇది వచ్చింది.
అవును, స్టెప్స్కి వస్తుంది ఆపోజిట్.
బ్లౌజ్ మళ్ళీ ఆపోజిట్ ఇచ్చాడు, లంగావణి స్టైల్ ఇచ్చాడు.
చాలా బాగుందండి డిజైన్స్ అయితే.
<laughs> ఒక్క నిమిషం.
సో కలెక్షన్ చూసారు కదండి, బ్యూటిఫుల్ కలెక్షన్, అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Only 500 rupees and shipping charges కూడా అడిషనల్గా లేవు. హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓన్లీ లిమిటెడ్ పీసెస్ అమ్మా, లిమిటెడ్ కలెక్షన్.
లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయిపోయిందంటే నా సంబంధం లేదండి.
సోల్డ్ అవుట్ చెప్పినా తిట్టదు.
సో ఇదండి ఈరోజు వీడియో.
<laughs> Bye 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 bye.
మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.